సడన్గా కొత్త కొత్త పేర్లు తెర మీదకి వస్తున్నాయి. ఇప్పుడు మోనికా బేడి అనే ఒక పేరు వచ్చింది. అసలు మోనికా బేడి ఎవరు? మోనికా బేడీకి Jagan కి లింక్ ఏంటి? ఈ మద్యం స్కామ్కు సంబంధించి ధనుంజయ రెడ్డిని, అలాగే అప్పట్లో ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డిని వీళ్ళ మీద కేసులు పెట్టారు. వాళ్ళకి బెయిల్ కూడా రాలేదు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆల్రెడీ అరెస్ట్ చేశారు ధనుంజయ రెడ్డిని. ఇటువంటి నేపథ్యంలో ఒకప్పుడు తహసీల్దార్గా పనిచేసిన సమయం నుంచే ఆయన ఏం చేశారు అనేది మోనికా బేడి అనే ఆమెకు నకిలీ పాస్పోర్ట్ ఇప్పించారట అప్పట్లో. ఈ అంశాన్ని ఇప్పుడు తెర మీదకు తీసుకొస్తున్నారు. అంటే అటువంటి వ్యక్తిని Jagan తన దగ్గర ఓఎస్డీగా నియమించుకున్నాడు అనే పరిస్థితి అయితే, వాస్తవానికి అప్పట్లో అంతర్జాతీయంగా సంచలనం సృష్టించిన అండర్ వరల్డ్ మాఫియా డాన్ అబుసలేం ప్రియురాలు సినీ నటి మోనికా బేడీకి నకిలీ పేరుతో పాస్పోర్ట్ జారీ చేసిన వ్యవహారం మద్యం కుంభకోణం కేసులో తాజాగా అరెస్ట్ అయిన Jagan ఓఎస్డీ పెళ్లకూరు కృష్ణమోహన్ రెడ్డి కర్నూలు తహసీల్దార్గా ఉన్నప్పుడే జరిగిందట. సనా మాలిక్ కమల్ పే పేరిట మోనికా బేడీకి రెండు వేల ఒకటి ఏప్రిల్ తొమ్మిదిన నివాస ధృవీకరణ పత్రాన్ని ఆయనే జారీ చేశారు. కర్నూలులోని బాబు గౌండ వీధిలో నివాసం ఉంటున్నట్లు తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చారు. దాన్ని అడ్డం పెట్టుకునే మోనికా బేడి పాస్పోర్ట్ పొందారు. తన ప్రియుడు పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి ముంబై పేలుళ్ల ఘటనలో కీలక పాత్రధారి, దేశద్రోహానికి సంబంధించి పలు కేసుల్లో అభియోగాలున్న అబుసలేంతో కలిసి రెండు వేల రెండులో పోర్చుగల్కు పారిపోయి అక్కడ పోలీసులకి పట్టుపడ్డారు. ఆ తర్వాత తీగలాగితే మొత్తం డొంకంతా కదిలింది. అంటే ఇప్పుడు ఏంటంటే ఓకే, మద్యం కేసులో కృష్ణమోహన్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు, విచారిస్తారు, తర్వాత ఏంటి శిక్ష పడుతుందా లేదనే సెకండరీ. కాకపోతే ఒకవేళ ఇప్పుడు నుంచే రెడీ చేస్తున్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీలో కేసుకు సంబంధించి చూడండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, తర్వాత ఆ ఇల్లుకు సంబంధించి ఫే ఫేక్ పట్టాలు ఇచ్చారు, నకిలీ పట్టాలు ఇచ్చారని కేసు, ఆ టీడీపీ కార్యాలయం కేసు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి పీటీ వారెంట్లు దాని. అంటే ఇప్పుడు కూడా ఒకవేళ కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి ఆయనకి ఏమైనా బెయిల్ వస్తే రేపు పొద్దున ఏమైనా వస్తే ఇమీడియట్గా మళ్ళీ పీటీ వారెంట్తో ఈ కేసులో అరెస్ట్ చేయడానికి, అంటే పాత కేసులు తవ్వి రెడీ చేస్తున్నారా అన్నట్టుగా ఏది ఏమైనా. కాకపోతే Jagan గారికి అది ఏమన్నా తెలుస్తుందా? ఓకే, రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది కరెక్టే, ఈయన అప్పుడు ఎక్కడో తహసీల్దార్గా ఉన్నాడట. ఉన్నప్పుడు ఈయనే ఇచ్చాడు నివాస ధృవపత్రం. ఆమె మామూలుగా ఆమె వెళ్ళి పాస్పోర్ట్, తహసీల్దార్ అయితే పాస్పోర్ట్ ఇవ్వడు కదా, ఇస్తారు. ఏది నివాస ధృవపత్రం ఇచ్చుంటారు. దానికి ఈయనే మొత్తం ఆమెను ఏదో పాస్పోర్ట్ ఇప్పించేసి దేశాన్ని దాటించేసి మొత్తం దేశద్రోహం చేయడానికి ఈయనే వెనకాల ఉన్నాడు అనేలాగా మొత్తం కదలుతున్నారు. నిజంగా ఆ మోనికా బేడి ఎవరో ఈయనకి తెలుస్తుందా Jagan గారికి? కాకపోతే ఈ కేసులో లాగి లింక్ పెట్టి మొత్తం మీద దేశద్రోహులందరూ Jagan పార్టీలో ఉన్నారని చెప్పే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు.